డైనామిక్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారికి, మన నందమూరి తారక రామారావు గారి కుమారుడు మోహనకృష్ణ గారికి మరియు ఆయన కూతురుకు, ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులు చేసినటువంటి మన పత్తికొండ ఎమ్మెల్యే కె కృష్ణమూర్తి గారు, కె శ్యామన్న గారికి మరియు జిల్లా ఉప జిల్లా అధ్యక్షుడు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఒకసారి అన్న, ఒకసారి అన్న.
అందరు ఎవరు పైకి ఎక్కేద్దండి దయచేసి.
సార్ సారు ఎమ్మెల్యే గారు మొన్న ముగ్గురు.
ఆరు మంది.
మన నందమూరి తారక రామారావు గారు మన రాతన గ్రామంలో మన రాతన గ్రామంలో ఈరోజు ఎమ్మెల్యే శ్యామకుమార్ గారి ప్రోత్సాహంతో, అదేవిధంగా కార్యక్రమానికి చేసినటువంటి అతిరథ అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు పుష్పారెడ్డి గారికి.
ప్రతిష్టతి ధనం ధాన్యం పటం బహుపుత్రలాభం శత సంపూర్ణం దీర్ఘమాయు.
ఈరోజు ఎంతో శుభదినం. అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుమారులు వారి మనవరాలు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి మాట్లాడేవాళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుదినం, ఎందుకంటే ఈ పత్తికొండ నియోజక నియోజకవర్గంలో మా నాన్నగారి విగ్రహం ప్రతి ప్రతిష్టాపనకు నన్ను ఆహ్వానించినందుకు స్థానిక శాసనసభ్యులు, పత్తికొండ శాసనసభ్యులు శ్యాంబాబు గారికి ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహం ఆవిష్కరణ జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రాయలసీమకి మా నాన్నగారు ఎంతో చేశారు. రాయలసీమ దాహార్తి కానీ, ఇక్కడ భూములు మళ్ళీ సాగు భూములుగా చేసినందుకు కానీ తెలుగు గంగ ద్వారా ఆయన ఎంతో మేలు చేశారు. ఎందుకంటే ఆయన అభిమానులు ఇక్కడ రాయలసీమలో ఆయనకు అభిమానులు ఎక్కువ. సో ఆ కృతజ్ఞతా భావంతో ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఎంతో మేలు చేశారు. రాళ్లసీమని మళ్ళీ రతనాల సీమగా మార్చారు ఆయన. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్యాంబాబు గారికి, తెలుగుదేశం కార్యకర్తలకు, మా నందమూరి అభిమానులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మా తాతగారు నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణకి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానం పలికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ సస్యశ్యామలమైన రాయలసీమ గడ్డ మీద మేము అడుగు పెట్టినందుకు, మాకు అదృష్టం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై టీడీపీ, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్. ఈరోజు చాలా శుభదినం. మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నా చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగా ఎన్టీ రామారావు గారిది మూడో స్టాచ్యూ ఆవిష్కారం చేస్తున్నాము. మరి మాకు బీసీలకి ఒక మనుబడి ఒక ఈ రాజకీయాల్లో ఇచ్చారంటే పెద్దలు ఎన్టీ రామారావు గారే. ఆయన స్టాచ్యూలు ప్రతి ఒక్క ఊర్లో పెట్టాలని చాలా ఆశ ఉంది. మా క్యాడర్ కూడా చాలా ముందరకు వస్తున్నారు. ప్రతి ఒక్కటి ఈ టర్మ్ అయిపోయే లోపల ఆల్మోస్ట్ ఇంకొక పది స్టాచ్యూస్ దాకా పెట్టేది సార్ వాళ్ళందరూ కూడా రావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నారు. Thank you very much.